హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. జనవరి 2005 10వ తారీఖున ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈరోజు ఉపవాసం ఉంటే మోక్షం పొందవచ్చు మన పురాణాల్లో చెబుతున్నారు. ఈరోజు స్వామివారు ఉత్తరం ద్వారా దర్శనమిస్తున్నారు. జనవరి 10 శుక్రవారం తెల్లవారుజామున లేచి ఇల్లంతా శుభ్రపరచుకుని, వాకిలంతా ముగ్గులతో పెట్టుకుని, గుమ్మం పూజ చేసుకుని, విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజించుకోవాలి. సెపరేట్గా పీఠం వేసుకుని, అష్టదళ ముగ్గు వేసుకుని, చక్కగా పసుపు కుంకుమలతో, అక్షంతలతో, పువ్వులతో అయితే ఏర్పాటు చేసుకున్న తర్వాత స్వామివారి చిత్రపటాన్ని వేసుకుని, తులసి దళాలతో, పువ్వులతో చక్కగా అలంకరించుకుని దీపారాధన చేసుకుని, నేనైతే ఇక్కడ పిండి దీపం కూడా పెట్టుకున్నానండి. పిండి దీపం కూడా పెట్టుకోండి, చాలా చాలా మంచిది. ఈరోజు పూజ ఆ స్వామివారితో పాటు విశేషంగా లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించుకోవాలండి. ఈరోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఈరోజు ఉపవాసం జాగరణ చేస్తే సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశి ఉపవాసం చేసినంత ఫలితం వస్తుందని దీనినే ముక్కోటి ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు 3 కోట్ల దేవతలతో భూలోకానికి వస్తారని, అందుకే ఈ రోజున ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున చక్కగానే గుడికెళ్ళి తెల్లవారుజామున పూజ అయిపోయిన తర్వాత గుడికెళ్ళి స్వామివారిని దర్శించుకొని చక్కగా ఉపవాసం ఉండి, ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి, లేకపోతే అల్పాహారం తీసుకుంటూ ఉపవాసం జాగరణ చేస్తే చాలా చాలా మంచిదండి. ఉపవాసం చేయవలసిన వాళ్ళు ముందు రోజే ఉపవాసం పాటించాలి. తర్వాత ఏకాదశి రోజంతా మనం ఉపవాసం చేసి తర్వాత రోజున ఉపవాసం, ద్వాదశి రోజున ఉపవాస దీక్ష అయితే ముగించుకోవాలండి. ఈరోజు విష్ణునామ స్మరణ, అలాగే స్వామివారి గోవిందనామాలు చదువుకోవడం చాలా చాలా ముఖ్యమండి. అమ్మవారిని కూడా మనం అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you friends.